మనకి మెయిన్గా ఏమవుతుందంటే, మన ఇప్పుడు డాగ్స్కి లీష్ చేస్తాం, I మీన్ చైన్ కడతాం కదా, అలాగ మనకి కళ్ళకి కనిపించకుండా సంకెళ్ళు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ సంకెళ్ళు ఒక్కొక్కటిని మెల్లగా తీసి పక్కన పెట్టాలి.
హ్మ్.
ఏమేమో ఇంత డబ్బు వస్తే నేను సుఖంగా ఉంటానేమో, అయిపోయింది. నువ్వు ఆ డబ్బు వెనకాల పరిగెడతా ఉంటావు. నువ్వు నేను నాకు చాలామంది వస్తారు, మా అబ్బాయి సెటిల్ అయిపోతే చాలండి, మాకు ఇంకేం వద్దు అంటారు.
నేను రిలాక్స్ అయిపోతాను అని చెప్తూ ఉంటారు పేరెంట్స్.
పెళ్ళి అయిపోతే చాలండి అంటాడు.
హ్మ్.
అదే అబ్బాయి ఒక కొడుకు పుట్టేస్తే అండి, కూతురుంది, కొడుకుంటే సంపూర్ణంగా ఉంటుంది కదా ఫ్యామిలీ.
పిల్లలు కూడా. యెస్. హ్మ్.
ఈ టైప్లో మన ఆనందము అక్కడుంది.
హ్మ్. హ్మ్.
అక్కడికి పరుగు పరుగును పరుగు పరుగును పట్టుకుంటాను.
కోరికలకి అంతమే లేదు. ఒకటి జరిగితే ఇంకొకటి జరగాలని కోరుకుంటూ ఉంటాం.
ఫన్ పార్ట్ is అది కోరికలు అనుకోరు, ఇది బేసిక్ కదండి, ఈ మాత్రమన్నా లేకపోతే ఇంకెందుకండి
హ్మ్. హ్మ్. ఇదే గదా! జీవితం అనేది ఇదే కదా! మనం పిల్లలు, చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు.
అని అనుకుంటారు. That is the fun part.
హ్మ్.
అందుకనే ఒక్క క్షణం ఆగి చూసుకుని, ఓకే ఓకే ఇన్ని కోరికలు అన్నీ జయించేశాక ఇంకోటి పుడుతుందా, అరే how silly is that.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎమ్మెల్యే అవుతా ఓకే, తర్వాత సీఎం అవుతా ఓకే, తర్వాత పిఎం అవుతా ఓకే, తర్వాత ప్రెసిడెంట్, అమెరికాకే ప్రెసిడెంట్ అవుతా ఓకే, అట్లా వస్తూనే ఉంటాయిరా.
హ్మ్.
That is the fun part. అక్కడుంది నా ఆనందం అని అనుకున్న రోజు పరిగెడతావు, రిలాక్స్ అవ్వు, అన్ని ట్రై చేయి, ఇక్కడ రన్ చేయకు.
హ్మ్. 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 హ్మ్.
That's the best method.